ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే డ్వాక్రా మహిళలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఊహించని ఒక శుభవార్త అయితే చెప్పడం జరిగింది. ఎవరైతే మన వీడియోను డ్వాక్రా మహిళలు చూస్తున్నారో వారు ఈ వీడియోను పూర్తిగా చూడండి. అప్పుడే ఈ వీడియో మనకు అర్థమయ్యేది జరుగుతుందండి. అలాగే మన ఫ్రెండ్స్కి కానివ్వండి, మీ ఫ్యామిలీలో కానివ్వండి, ఎవరైనా డ్వాక్రా మహిళలు ఉంటే వారికి కూడా ఈ వీడియోని అనేది షేర్ చేయండి. ఇంతవరకు ఈ వీడియోను లైక్ చేయకపోతే ఒక చిన్న లైక్ అయితే చేయండి. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక లేట్ కాకుండా టాపిక్కి వెళ్దాం. మన రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా ప్రతి హామీని కూడా నెరవేర్చేందుకు ప్రణాళికను సిద్ధం చేస్తూ వాటిని మనకు అమలు చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు ఊహించినటువంటి ఒక శుభవార్త అయితే చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇప్పుడే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎన్నికల్లో ఇచ్చిన ఒక్కొక్క హామీని ఆంధ్రప్రదేశ్లో కొత్తగా కొలువు తీరినటువంటి కూటమి ప్రభుత్వం నెరవేరుస్తూ వస్తుంది. అయితే ప్రస్తుత రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్క హామీలో ఏది ముఖ్యంగా అవసరమో దానిని ముందుగా చేసుకుంటూ వస్తూ అని చెప్పడం జరుగుతోంది. ఈ నేపథ్యంలో పలు పథకాలు అమలు చేసిన కూటమి ప్రభుత్వం మహిళలకు మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఏపీలో కూటమి ప్రభుత్వం కొలువుదీరి ఒక నెల అయినా పలు పథకాలు అమలు చేస్తోంది. పెంచిన పెన్షన్కు అందించింది. అదేవిధంగా మెగా డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ను విడుదల చేసింది. మరియు అన్నా క్యాంటీన్లకు సంబంధించి మరియు పేదలకు ఉచిత ఇసుక సంబంధించిన ఇప్పటికే పలు పథకాలను అందించడం జరిగింది. ఇదే సమయంలో తల్లికి వందనానికి సంబంధించిన జీవో కూడా విడుదల చేయగా త్వరలోనే దానికి సంబంధించిన మార్గదర్శకాలను విడుదల చేస్తున్నట్లు చెప్తోంది. అదేవిధంగా త్వరలోనే ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణ హామీని కూడా అమలు నెరవేర్చేందుకు అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే భాగంగా డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలను ఇవ్వాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. ఇందులో భాగంగానే వడ్డీ లేని రుణాన్ని 10 లక్షల రూపాయలను డ్వాక్రా మహిళలకు మంజూరు చేస్తున్నారు. ఈ క్రమంలో వడ్డీ క్రింద ఒక్క రూపాయిని కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. దీని ద్వారా మహిళలకు ఆర్థికంగా ఉండాలనే రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. కాగా ఎన్నికలలో భాగంగా ఇచ్చిన హామీ మేరకు ఏపీ మహిళలకు మరో హామీ అయితే సిద్ధంగా ఉంది. ఈ పథకమే ఆడబిడ్డ నిధి. ఈ పథకం కింద ప్రతి మహిళలకి 18 సంవత్సరాల నుండి 59 సంవత్సరాల లోపు వయసు కలిగిన మహిళలకు ప్రతి నెల 1500 రూపాయలను వారి ఖాతాలకు డైరెక్ట్గా అందించనుంది ఈ కూటమి ప్రభుత్వం. ఈ పథకం సూపర్ 6 పథకాలలో ఒకటి అయింది. ఈ విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ఒక్కొక్క పథకాన్ని అమలు చేస్తూ వస్తుంది. అయితే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి 10 లక్షల రూపాయలు నేరుగా వారికైతే ఇవ్వడం జరుగుతుంది. అది కూడా ఒక్క రూపాయి కూడా వడ్డీ చెల్లించకుండానే ఈ రుణం ఇవ్వడం జరుగుతుంది. గతంలో వడ్డీతో కలిపి అసలు కట్టుకున్న తర్వాత కొన్ని నెలలకు మళ్ళీ మన వడ్డీని ప్రభుత్వం మన ఖాతాలో వేసేవారు. అలా ఇప్పుడు లేకుండా కేవలం అసలు మాత్రమే కట్టే విధంగా ఈ పథకాన్ని ఇవ్వడం జరుగుతుంది. సో ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలను 4-5 రోజులలో మన ప్రభుత్వం ఒక జీవో ద్వారా అయితే జారీ చేయడం జరుగుతుంది. సో కాబట్టి ఈ పథకానికి సంబంధించిన అప్డేట్ మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.